నమస్తే తాతయ్య. తాతయ్య తాతయ్య మీ తీపి జ్ఞాపకాలు ఒక్కసారి చూద్దామా?
విజయవాడలో వంద కోట్లు విలువ చేసే ఒక డిస్ప్యూట్ ల్యాండ్ కొనుగోలు విషయంలో దానికి సంబంధించిన ఒక ఆడిటర్, అంటే ఆయన స్వామి అంటారు ఆయన, ఆయన హైదరాబాదులో ఒక క్లబ్కు వెళ్ళి వస్తుంటే ఆయన అడ్డు తొలగించుకోవడానికి మీరు, మీ కుమారుడు, మీ వర్గం అంతగా ఆయన ఎత్తుకెళ్ళి హైదరాబాద్ శివార్ ప్రాజెక్ట్ సజీవ దహనం చేశారు.
మా చెల్లెల కొడుకు రాజశేఖర్ రెడ్డి అనే అతని ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండదు అనేది వాస్తవం. నేను ఒప్పుకుంటున్నాను,
శిక్ష కూడా పడింది, అదే జైలుకు కూడా వెళ్ళి వచ్చారు అనేది అంటారు.
ఒప్పుకుంటున్నా, ఇన్వాల్వ్మెంట్ ఉంది. శంకరాపురం ప్రసాద్ రెడ్డి కూడా ఊళ్ళో దాంట్లో ఉన్నాడు కాబట్టి అది వాస్తవం.
అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, శ్రీరామచంద్ర దేవతా పాదోదకం పావనం శుభం అని తీర్థముని నీ నోట్లో వేసి భగవంతునికి భక్తునికి మధ్య తానుండి నీ పాపాలన్నింటినీ తన పాపాలుగా దేవునికి మొరపెట్టుకొని ఆ వచ్చిన పుణ్యాన్ని కాస్త నీ ఖాతాలో వేసి సర్వే జనా సుఖినో భవంతు అని దీవించే సద్బ్రాహ్మణుడి హత్య చేయడమే కాకుండా అవును మేమే చేశామని అంత బాహాటంగా ఒప్పుకుంటున్నారే, ఇంతకేమైనా నీచ చరిత్ర ఏదైనా ఉందా? వీటిని హత్యా రాజకీయాలు అని అనరా? అయినా అలాంటి బ్రాహ్మహత్య పాపకం చుట్టుకోనే కదా మీరు ఈరోజు డైపర్ వేసుకునే స్థాయికి దిగజారిపోయింది. అయినా తప్పు మీది కాదండి. మీరు ఎన్ని అక్రమాలు చేసినా దౌర్జన్యాలు చేసినా మేమే చేశామని ఒప్పుకున్నా కూడా మిమ్మల్ని గెలిపించడం కోసము, మీకు ఓటు వేయడం కోసం మీ చుట్టూ తిరుగుతున్న కార్యకర్తలు ఉన్నారు చూశారు. ఇక అటువంటి కార్యకర్తలని వారి కుటుంబ సభ్యుల నుండి, మీ నుంచి, మీ భార్య నుంచి ఆ దేవుడే కాపాడాలండి.